దేవునికి స్తోత్రం. లూకా సువార్త 19:10 వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు తన కృపను మన పట్ల చూపిస్తూ ఉన్నాడు. ఎలా చూపిస్తూ ఉన్నాడు అంటే, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఆయన నశించిపోయే దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క వాక్యములో మనం చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి నుంచి మనం గమనించినట్లయితే మనకి ఇక్కడ ఒక వ్యక్తి, సుపరిచితమైన వ్యక్తి ఎవరంటే పొట్టి జక్కయ్య. ఎవరైతే ట్యాక్స్ కలెక్టర్గా ఉండి సుంకపు గుత్తదారుడుగా పన్నుని వసూలు చేస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు అంటే ప్రతి దినము కూడా వసూలు చేసుకునేవాడు సుంకాన్ని. కానీ ఆ దినము యేసుక్రీస్తు గురించి తెలుసుకొని, యేసు ఆ మార్గంలో వస్తున్నాడని ఎరిగి, యేసు ఎవరో చూడాలని ఆ ప్రాంతానికి వెళ్ళి నిలబడ్డాడు. అయితే అక్కడ అందరూ పొడుగుగా కనిపించేసరికి యేసుని చూడలేనేమో అనే ఒక ఆలోచన అతనికి కలిగి ఏం చేస్తున్నా అంటే ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎందుకంటే యేసయ్యను చూడాలని. దేవుడు ఆ యొక్క ఆలోచన గ్రహించి ఆ యొక్క చెట్టు కిందకు వచ్చి అంటున్నాడు, జక్కయ్య త్వరగా దిగిరా, ఈ దినము నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, నీ ఇంటికి వస్తాను అని చెప్పినప్పుడు జక్కయ్య చాలా ఆశ్చర్యపోయాడు. నేను చెట్టు మీద ఉన్న విషయం యేసయ్యకి ఎవరు చెప్పారు, నా పేరు ఆయనకి ఎలా తెలుసు అని ఎంతో ఆశ్చర్యంతో చూస్తా ఉన్నాడు. నిజమే, నీ పేరు నా పేరు మన తల్లిదండ్రులకు మన బంధువులకు చుట్టాలకి తెలుసు, కానీ మన యేసయ్యకి కూడా మన పేరేంటో తెలుసు. నువ్వెవరువో, నువ్వెక్కడుంటున్నావో, నీ గతి, నీ స్థితి, నీ పరిస్థితి అంతయు ఎరిగినవాడు యేసయ్య. యేసయ్య అక్కడికి ఎందుకు వచ్చాడు ఆ రోజు అంటే జక్కయ్య కొరకు వచ్చి ఉన్నారు. జక్కయ్య ఏ స్థితిలో ఉన్నాడు అంటే మనం గమనించవచ్చు, ఒక నశించిపోయిన స్థితిలో ఉన్నాడు. అంటే తన యొక్క పని వృత్తిని బట్టి కానీ, తనకున్న ధన వ్యామోహాన్ని బట్టి కానీ, డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని అనేక మంది దగ్గర డబ్బు కలెక్ట్ చేసేవాడు. ఎక్కడికి వెళ్ళినా మరి ఈనాడు మనం చూస్తా ఉన్నాం లంచాలు, లంచం, లంచం, లంచం. మరి ఈ లంచాలు తీసుకోవచ్చు అంటే తీసుకోకూడదని దైవ వాక్యం చెప్తా ఉంది. కానీ పన్నుల రూపంలో, ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ రూపంలో ఈనాడు ఈ యొక్క వ్యక్తి మరి ఒక దేనారం, 1 రూపాయి, 100 రూపాయలు చెల్లించాల్సిన స్థానంలో 4 రెట్లు తీసుకుంటా ఉన్నాడు. అది దేవునికి ఇష్టం లేని కార్యం. నువ్వెంత చెల్లించాలో అంత చెల్లించాలి, ఎంత కలెక్ట్ చేసుకోవాలో అంత కలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క జక్కయ్య తను తీసుకోవాల్సిన దానికంటే 4 రెట్లు ఎక్కువగా తీసుకుంటా ఉన్నాడు. మరి ఎంతో అన్యాయంగా, అక్రమంగా ఆస్తిని సమకూర్చుకొని ధనవంతుడు కావాలనే ఒక గొప్ప ఆశ. ఈనాడు చాలా మందికి ఉన్న ఆశ ఏంటంటే ధనవంతులు కావాలని. ఈ ధనవంతులు కావాలనే ఆశ మనల్ని ఎక్కడికి నడిపిస్తుందో తెలుసా? నాశనానికి నడిపిస్తా ఉంది. చాలా మంది ఈనాడు మనం చూస్తా ఉన్నాం, చాలా మంది నాశనానికి ఎందుకు నడిపించబడుతున్నారు అంటే ధన వ్యామోహం. మరి చిన్న పిల్లలని లేదు, సొంత వారని లేదు, తల్లి అని లేదు, తండ్రి అని లేడు. డబ్బుల కోసం తల్లిని చంపేవారు కనబడుతున్నారు, తండ్రిని చంపేవాళ్ళు కనిపిస్తున్నారు. ఒక 20 రూపాయలు అప్పు మరి ఇవ్వలేదని, లేదా 200 రూపాయలు అప్పు తీసుకున్న వ్యక్తి తిరిగి ఇవ్వలేదని, మరి ఈ విధంగా డబ్బుల కోసం మనుషుల్ని చంపేవారు, ఆస్తిపాస్తుల కోసం కుటుంబాలు నాశనమయ్యే పరిస్థితులు ఎన్నో చూస్తా ఉన్నాం. ఇవన్నీ నాశనానికి కారణం కాదంటారా? బంగారం కావచ్చు, వెండి కావచ్చు, పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, అక్రమంగా మరి సంపాదించుకోవడం కోసం, సరైన దారిలో కాకుండా అక్రమ మార్గంలో సంపాదించుకోవడం కోసం మనుషులు పడే తాపత్రయము దేనికి దారి తీస్తుందో తెలుసా? నాశనానికే దారి తీస్తుంది. అలాంటి మార్గంలో ఉన్న వ్యక్తే జక్కయ్య. ఆ జక్కయ్యను రక్షించడానికి యేసుక్రీస్తు తనంతట తానే వారు అతను ఉండే ఊరిలో ఆ మార్గములో నడిచి వెళ్తా ఉన్నాడు. అయితే యేసయ్య గురించి ఎన్నోసార్లు విన్న జక్కయ్య యేసయ్యను కలుసుకోవాలనుకున్నాడు, ఆయన ఎవరో చూడాలనుకున్నాడు అని ఆ మార్గంలో వెళ్తా ఉన్నప్పుడు యేసు ప్రభువే జక్కయ్య హృదయాన్ని ఎరిగి జక్కయ్యను నశించిపోకుండా ఆయన జీవితాన్ని రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఆ చెట్టు క్రింద ఆగి చెట్టు పైకి చూస్తా ఉన్నాడు. ఎవరున్నారు ఆ చెట్టు పైన? జక్కయ్య కూర్చొని ఉన్నాడు. కూర్చొని జాగ్రత్తగా ఎవరికి కనబడకుండా యేసయ్యను చూడాలనుకున్నాడు. కానీ యేసయ్య ఎవరికి కనబడకుండా దాక్కున్న జక్కయ్యని పేరు పెట్టి పిలుస్తా ఉన్నాడు. నువ్వు నేను ఎక్కడ దాక్కున్నా, ఏ చీకటి స్థలంలో ఉన్నా, ఏ పాప అంధకారంలో ఉన్నా యేసయ్య పిలిచి బయటికి తీసుకువచ్చే దేవుడు. యేసయ్యను నీవు చూడాలనుకున్నట్లయితే నీవు నాశనం కాకుండా రక్షించబడతావు.
నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నా, కృంగిపోయిన స్థితిలో ఉన్నా యేసయ్య నశించిపోయే వ్యక్తి రక్షించబడాలని ఆయన ఉద్దేశమైనది. ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకొని మనము మరి యేసు ప్రభు ఎందుకు వచ్చారు, ఇక్కడ ఎవరు నశించడం ఆయనకి ఇష్టం లేక జక్కయ్య గృహానికి ఎలా వచ్చారో ఆయన ప్రతి ఇంటికి ప్రతి వీధికి ఆయన వస్తా ఉన్నాడు. నిజమే, ఈనాడు వీధి వీధికి ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఎందుకో తెలుసా? వీధికి ఒక సంఘం ఉన్నా, మరి ఊరికొక సంఘం ఉన్నా, ఎందుకంటే నీకు సువార్త ప్రకటించాలని, నీవు యేసయ్య గురించి తెలుసుకోవాలని, నీవు రక్షణ పొందాలని, నీవు నశించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. ఇంకా మనుష్యులు నశించడానికి చాలా కారణాలు ఉన్నాయండి. అయితే కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళ్దాం. హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనంలో ఏమని ఉంటుందంటే, జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ఎందుకు ఇక్కడ జనులు ఎందుకు నశిస్తున్నారంటే జ్ఞానము లేకపోవడం వల్ల నశించుచున్నారు. ఇది ఏ జ్ఞానము అంటే దైవ జ్ఞానము. జ్ఞానము రెండు రకాలు ఉందండి, మనుషుల జ్ఞానము, దైవ జ్ఞానము. మరి అపవాది సంబంధమైన ఈ లోక సంబంధమైన జ్ఞానము వివాదాలకి, తర్కాలకి, గొడవలకు, అల్లర్లకు, హేళనకు గురి చేయబడ్డానికి ఉపయోగపడతా ఉంటే, దైవ జ్ఞానము భక్తిని, ప్రేమను, సమాధానాన్ని, నీతిని, యథార్థతను నేర్పిస్తా ఉంది, లోబడటాన్ని నేర్పిస్తా ఉంది దేవుని జ్ఞానము. మరి దైవ జ్ఞానం కలిగిన వారంట కుటుంబాన్ని కట్టుకుంటారు. నీ ఒక కుటుంబం కట్టబడాలి అంటే దైవ జ్ఞానం కావాలి. దేవుని సన్నిధిలో జ్ఞానం కలిగిన వారు కుటుంబాలని కట్టుకుంటారు. జ్ఞానం కలిగిన వారి జీవితాల్ని సరి చేసుకుంటారు. నిజమైన జ్ఞానము యేసుక్రీస్తే. ఆ జ్ఞానము యేసుక్రీస్తు గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు నీ కుటుంబం కట్టబడుతుంది, నీ జీవితం కట్టబడతా ఉంది. మరి ఇంకొక విషయము, జ్ఞానం లేని వారు యేసయ్యని తెలుసుకుంటే వారు నశించకుండా వారి జీవితాలు రక్షించబడతాయి. ఇంకొక మాట చూద్దాము. ఇంకా ఎవరెవరు నశిస్తున్నారంటే తిరుగుబాటు చేసే జనాలు. చాలా మంది తిరుగుబాటు చేస్తూ ఉంటారు. తిరుగుబాటు చేయడం వలన కూడా నాశనం వస్తుందని అపోస్తుల కార్యముల్లో మనం చూడగలుగుతాము. అంతేకాదండి, చాలా మంది వెండి బంగారాలని ప్రేమిస్తూ ఉంటారు. వారి వెండి కూడా వారితో కూడా నశిస్తూ ఉంది. జ్ఞానం లేకపోవడం వల్ల నాశనాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా అపోస్తుల కార్యం 8:21లో చూస్తే, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఏమైపోతారండి? నశించిపోతారమ్మా, నశించిపోతారు. కాబట్టి దేవుని సన్నిధిలో మన హృదయాన్ని సరి చేసుకోవాలి. చాలా మంది హృదయ స్వభావం మంచిది కాదు, దుర్బుద్ధి కలిగిన వారై, మరి దురద చెవులు కలిగిన వారై కుటుంబాలను, సమాజానికి చాలా చీడ పురుగులుగా నాశనాన్ని తెచ్చుకుంటా ఉన్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో మన హృదయాన్ని సరి చేసుకోవాలి. హృదయాన్ని సరిచేసే వాళ్ళు ఈ లోకంలో ఎవరున్నారండి? మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ ఏం చేస్తాడు? ఫిజికల్ గా మనకి ఏమన్నా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే, ఏమన్నా వాల్స్ పని చేయకపోయినా, లేకపోతే హార్ట్ ఫాస్ట్ గా కొట్టుకుంటున్నా, హార్ట్లో మరి కొలెస్ట్రాల్ లాంటివి ఏమన్నా పేరుకుపోయినా అవన్నీ సరిచేయగలుగుతారు. కానీ ఈ యొక్క పాపానికి సంబంధించి హృదయము అన్నిటికంటే ఘోరమైనది, అది మోసకరమైనది, ఘోరమైన వ్యాధితో నిండి ఉంది, పాపపు వ్యాధితో నిండి ఉంది. ఈ పాపము పోవాలి అంటే, ఆ హృదయం సరిచేయబడాలి అంటే దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలి. చాలా మంది ఈనాడు దేవుని వాక్యము తెలుసుకోక, దేవుని జ్ఞానము లేక నశించిపోతా ఉన్నారు. దేవుని యొక్క ఆలోచన లేక, దేవుని ఉద్దేశాన్ని తెలుసుకోలేక నశించిపోతా ఉన్నారు. మనం చూసినట్లయితే మరి చాలా విషయాలు, కొంతమంది అవిధేయులైన హెబ్రీయుల పత్రిక 11:31 మనం ఒకసారి గమనించినట్లయితే అక్కడ ఉంటుంది. ఒకసారి చదువుదామండి ఈ మాట. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపక పోయెను. దేవునికి స్తోత్రం. చాలా మార్లు మరి మనము తిరుగుబాటు చేసే వారితో, అవిధేయులతో, పాపము చేసేవారితో ఒక గ్రూపుగా మనం ఉన్నట్లయితే మరి చాలా మంది నశించిపోతూ ఉంటారు. వాళ్ళకి దూరంగా ఉండాలి, వారిని విడిచిపెట్టాలి. అవిధేయులతో పాటు కలిసి ఉన్నా కానీ మనము నశించిపోతాము. కాబట్టి మనం ఎవరితో ఉంటున్నామో కూడా చాలా ముఖ్యమైన విషయము. దేవుని సన్నిధిలో మరి మనం నశించడం దేవునికి ఇష్టం లేక దేవుడు మనల్ని పైకి లేపుతా ఉన్నాడు. ఒకటి, మనుషులు నశించడానికి తిరుగుబాటు ఒకటి కారణము. అంతేకాదండి, దేవుని సన్నిధిలో అవిధేయత కలిగిన వారు నశించిపోతా ఉన్నారు, జ్ఞానము లేని వారు నశించిపోతా ఉన్నారు, దేవునిని ఎరగక నశించిపోతున్నారు, హృదయ శుద్ధి లేక నశించిపోతున్నారు. కాబట్టి దైవ సన్నిధిలో మరి జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి. దేవుని సన్నిధిలో జ్ఞానం కలిగిన వారు దేవుని సన్నిధిలో మరి కృప పొందుకుంటా ఉంటారు. ఇంకా మనము నశించిపోకుండా ఉండాలి అంటే దేవుని కృపను మనం పొందుకోవాలి. ఒకటి యోహాను సువార్త 3వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చదువుకుందాం. అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందునట్లు. మరి మనము నశించకుండా ఉండాలి అనేదే దైవ చిత్తమై ఉన్నది. కాబట్టి ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, దేవుణ్ణి నమ్ముకుంటారో వారు నశించకుండా ఉండాలి అని దేవుడి యొక్క సంకల్పమై ఉన్నది. మీకు తెలుసా, మనకి చాలా బాగా పరిచయమైన వాక్యము యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము ఏమని చెప్తుంది అంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. నీవు నశించడం దేవునికి ఇష్టమా? నేను నశించడం దేవునికి ఇష్టమా అంటే కాదండి. మనం నశించడం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ఆయన తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి ఉన్నాడు. నీవు విశ్వసించినట్లయితే, యేసు ప్రభువును నమ్ముకున్నట్లయితే, దేవునిగా నీ హృదయంలో అంగీకరించినట్లయితే ఆయన నిన్ను రక్షిస్తాడు. నీవు నశించిపోకుండా రక్షించబడతావు. నీ కుటుంబం రక్షించబడుతుంది. మీకు తెలుసా, మన ఆత్మ రక్షించబడాలి, మన శరీరము. మరి ఈ లోకంలో ఈ శరీరం అనేకమైన రోగాలకు, వ్యాధులకు గురి అవుతా ఉంటది. కానీ ఆత్మ పరిశుద్ధపరచబడాలి. ఆత్మ నశించిపోయినట్లయితే ఎక్కడికి వెళ్తుందో తెలుసా? నరకానికి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం మన ఆత్మ నశించకుండా ఉండాలంటే, మన ఆత్మ రక్షించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించాలి. ఆయనను విశ్వసించినట్లయితే నీవు రక్షించబడతావు. దేవుణ్ణి విశ్వసించేవారు, యోహాను సువార్త 3:15 చదివాము, దేవుణ్ణి విశ్వసించేవారు నిత్య జీవాన్ని పొందుకుంటారు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం నశించిపోకుండా ఉండాలంటే దేవుణ్ణి విశ్వసించాలి. యేసు ప్రభు యొక్క శిష్యులు కూడా ఒకసారి మరి ఓడలో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఆ ఓడలో ప్రయాణం చేస్తా ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఓడ అలలతో కొట్టుకొని పోబోతా ఉంది. వారందరూ కూడా తుఫానికి భయపడిపోయారు. మునిగిపోతారేమో అనే భయము, ఓడ అలల చేత కొట్టబడతా ఉన్నప్పుడు ఒక భయం వారిని ఆవరించింది. అప్పుడు వాళ్ళు అరుస్తున్నారు, ప్రభువా ప్రభువా, మేము నశించిపోవచ్చున్నాము, మమ్మల్ని రక్షించుము. నిజంగా ఈ కేక ఎప్పుడైతే వారి హృదయాల్లో నుంచి వచ్చిందో వారు రక్షించబడడానికి మరి కారణమైంది. నిజమే, నీవు కూడా ఈనాడు నీ కుటుంబం నశించిపోయే స్థితిలో ఉందా? నీ కుటుంబము, నీ బిడ్డలు నశించిపోయే స్థితిలో ఉన్నారా? ఎవరు నశించడం దేవునికి ఇష్టం లేదు. నిన్ను నన్ను రక్షించడానికే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి తన ప్రాణాన్ని మన కోసం పెట్టాడు. కాబట్టి నువ్వు నశించాల్సిన అవసరం లేదు, నీ కుటుంబం నశించిపోవాల్సిన పని లేదు. కానీ ఒక్క కేక వేసి యేసయ్యని పిలిచినట్లయితే, యేసయ్యా మేము నశించిపోతున్నాం, మమ్మల్ని రక్షించాయా, మమ్మల్ని పట్టుకోవా, మమ్మల్ని లేవనెత్తవా అని నీవు గనక అడిగినట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. నోవాహు కుటుంబం గురించి మనకు తెలుసు. జలప్రళయంలో నోవాహు కుటుంబం అంతయు కూడా రక్షించబడింది. ఎలా రక్షించబడిందంటే నోవాహు నిందారహితుడుగా, నీతిమంతుడుగా ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేసినప్పుడు మరి నోవాహు కుటుంబము, భార్య, బిడ్డలు అందరూ కూడా రక్షణ అనే ఓడలోనికి వచ్చి రక్షించబడ్డారు. నీవు కూడా ఆ రక్షణ అనే ఓడలోనికి రావాలనుకుంటున్నావా? రక్షించబడాలనుకుంటున్నావా? నీకోసం ప్రార్థన చేస్తాను. మీకు అలాంటి మరి దేవుడు మీరు నాశనం కాకుండా, మీ కుటుంబం నశించకుండా రక్షించబడాలి అంటే నీ ప్రాణం రక్షించబడాలి, నీ ఆత్మ రక్షించబడాలి అంటే యేసయ్యని నమ్ముకో. యేసయ్య నీ జీవితంలో గొప్ప మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మోకరించినట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకొని మరి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు ప్రభువా, పరిశుద్ధుడా, మహిమోన్నతుడా, మహిమ కలిగిన తండ్రి, నిజమేనయ్యా, ఈనాడు నాయన మా కుటుంబాలు, మా బిడ్డలు తండ్రి నశించిపోతున్నారు నాయన. ఈ యొక్క నాయన మునిగిపోయే ఓడ తండ్రి ఎవరు పైకి లేపగలరయ్యా? అలల చేత కొట్టబడి ఎన్నో శోధనలు, ఇరుకులతో నింపబడిన ఈ జీవితాలు ఎవరు కట్టగలరు తండ్రి? అయ్యా, నీవు ప్రేమ కలిగిన దేవుడవయ్యా. ఆనాడు జక్కయ్యను రక్షించడానికి నీవు ఎలాగూ తండ్రి జక్కయ్య ఉన్న మార్గంలోకి వచ్చావో తండ్రి, యెరికో మార్గంలో అయా యెరికో పట్టణంలోకి నీవు ఎలా ప్రవేశించావో ప్రభువా, అలాగే ఏ బిడ్డలైతే నాయన విశ్వాసంతో వారి కుటుంబాలు రక్షించబడాలని, వారి జీవితాలు రక్షించబడాలని ప్రార్థన చేస్తున్నారో ప్రభువా, వారికి మేలు చేయండి, వారిని చేయి పట్టుకుని లేవనెత్తండి, సహాయం చేయండి తండ్రి. అయా, ఎవరైనా అనారోగ్యంతో, రోగంతో, బలహీనతతో ఉన్నారో అట్టి రోగం నుంచి విడిపించి స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత లేని బిడ్డలు స్వస్థత పొందుకుందురుగాక, యేసు నామములో స్వస్థత పొందుదురుగాక, యేసు నామములో విడుదల పొందుదురుగాక. ఇప్పుడే రక్షణ, విడుదల బిడ్డలు పొందుకుందురుగాక, నాశనము కాకుండా కుటుంబములు కాపాడబడును గాక. యేసయ్యా, బిడ్డలను మీరు రక్షిస్తున్నందుకు స్తోత్రం, మీరు చేయి పట్టుకొని లేవనెత్తుతున్నందుకు స్తోత్రం. నాయన, ఈ వాక్యమును విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నీ యొక్క అరచేతుల్లో చెక్కుకొని వారిని లేవనెత్తి బలపరచండి. అరికాళ్లను మొదలుకొని నడినెత్తి వరకు సంపూర్ణమైన స్వస్థత, విడుదల దయచేయండి, జయ జీవితం అనుగ్రహించండి. అయా, ఏ సమస్యలతో బిడ్డలు కొట్టుమిట్టులాడుతున్నారో అట్టి సమస్యల్లో నుంచి వారికి విడుదల దయచేసి నెమ్మదిని అనుగ్రహించి కృప ద్వారా వారికి రక్షణ, విడుదల దయచేయండి. నీ నిత్య జీవమును వారికి అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. స్తోత్రం అండి. ఈ వాక్యం మీకు మేలుకరంగా ఉన్నట్లయితే, మీరు ప్రార్థన అవసరతలు ఉన్నట్టయితే మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేయబడుతుంది. అలాగే మీకు మేలుకరంగా ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవునికి స్తోత్రం.